చిన్నాగంపల్లి పబ్బులేటిపల్లి పంచాయతీలో పల్లె పల్లెకు కాకర్ల అవ్వ తాతలను ఆడపడుచుల్ని ఆప్యాయంగా పలకరిస్తూ ఇంటింటికి కాకర్ల సురేష్ తిరిగారు. ఆడపడుచులు హారతులు, అవ్వాతాతల ఆప్యాయతలు, అన్నదమ్ముల జేజేల నడుమ కోలాహలంగా ప్రచారం నిర్వహించారు.
పల్లె పల్లెలో బ్రహ్మరథం, అడుగడుగునా నీరాజనాలు, పూల వర్షంతో ఘన స్వాగతం పలికిన పల్లె ప్రజలు. సురేష్ అన్న నా ఓటు నీకే, మనవడా నా ఓటు సైకిల్కే, తమ్ముడా నా ఓటు తెలుగుదేశానికే, నీ విజయంలో తోడుంటామని ఆశీర్వాదాలు. పల్లె ప్రాంతాల కష్టాలు చూసి చలించిపోయిన కాకర్ల సురేష్ నలభై సంవత్సరాలు పాలించిన వారు గాలికి వదిలేశారు. నాలుగు సంవత్సరాలలో రూపురేఖలు మారుస్తానని హామీ. వ్యక్తిగత కష్టాలను, గ్రామ సమస్యలను ఉదయగిరి ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ కు తెలిపిన గ్రామ ప్రజలు. పల్లె పల్లెకు కాకర్ల కార్యక్రమంలో తెలుగుదేశం, bjp, janasena నాయకులు కాకర్ల అడుగులో అడుగులు వేశారు.
ఇద్దరం కూడా ఆయన సర్వీస్ చేస్తున్నారు, చాలా సర్వీస్ చేస్తున్నారు. వాటర్ ట్యాంకులు కానీ రకరకాలుగా సర్వీస్ చేస్తున్నారు. నేను కూడా గత రెండు సంవత్సరాలుగా ఏం చేశాను అనేది చూశారు సొంత ఫండ్స్ తోటి. మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈసారి వైసీపీ గవర్నమెంట్ ఇంటికి పంపించాల్సిన అవసరం ఉంది. బాబు గారు ముఖ్యమంత్రి అయి తీరాలి. ఇక్కడ మన చిన్ననాగంపల్లి పంచాయతీలో చాలా ఇళ్లు జరగడం జరిగింది. నేను ఈ రోజున చాలా దారుణమైన పరిస్థితి ఉంది. వాళ్ళు ఎంతో సాధారణంగా ఆహ్వానించి వాళ్ళకున్న సమస్యలన్నీ చెప్పుకుంటా ఉన్నారు. యువత అవ్వచ్చు, ఆడపడుచులు అవ్వచ్చు, ఏదన్నా ఆరోగ్య సమస్యలు ఉంటే కుటుంబాలన్నీ కొలాప్స్ నాశనం అయిపోయి ఉన్నాయి. కొన్ని కుటుంబాలు వాళ్ళ పాపం పిల్లల్ని కూడా చదివించుకోలేని పరిస్థితి. అవన్నీ అవన్నీ తీరాలన్నా మనకున్న సూపర్ సిక్స్ పథకాలు అవ్వచ్చు, మహాశక్తి పథకాలు అవ్వచ్చు, రకరకాల పథకాలతోటి బాబు గారు ఇప్పుడున్న పథకాల కంటే దాదాపుగా రెట్టింపు వచ్చేటట్టుగా మనకు పథకాలు ప్రణాళిక చేస్తున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఒక్కళ్ళే ఓటేయకుండా మీరు మీరు కూడా ఒక ఐదారు మందికి చెప్పి వాళ్ళని మార్చి, అయ్యా మనకు బాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కాకర్ల సురేష్ వస్తేనే ఇద్దరు కలిసి ఈ ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాలను డెవలప్ చేయగలరు. ఆ కాన్ఫిడెన్స్ మీకున్నప్పుడు మాకు నమ్మకం ఉంది. మీరు కూడా మీరు కూడా ఐదు మందికి చెప్పి చేసి అలా చేయండి అమ్మా. అన్న చెప్పినట్టుగా నా ఎలక్షన్ అనుకోవద్దు, లేకపోతే బాబు గారు ఎలక్షన్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎలక్షన్ అనుకోవద్దు. అన్న చెప్పిన అన్న కరెక్ట్గా చెప్పారు. మీ కార్యకర్త, మీ ఒక కార్యకర్త నిలబడ్డాడు, మీ ఇంట్లో మనిషి నిలబడ్డాడు అన్నట్టుగా మీరు చూసి ఆలోచన చేసి ఓటు చేయండి. మే పదమూడో తారీఖున రెండు సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించాల్సిందిగా నా మనవమ్మ.